Anushka Shetty నటించిన లేటెస్ట్ చిత్రం ఘాటి నేడు థియేటర్లలో రిలీజ్ అయింది. క్రిష్ జాగర్లమూడి డైరెక్ట్ చేసిన ఈ సినిమా ప్రేక్షకులను ఎంతమేర ఆకట్టుకుందో ఈ రివ్యూలో చూద్దాం. కథ: ఆంధ్ర, ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో గంజాయి పండిస్తూ తరలించే ఘాటీలు కాష్టాల నాయుడు, రవీంద్ర విజయ్, శీలావతి, అనుష్క శెట్టి, దేశీ రాజు, విక్రమ్ ప్రభు లతో పనిచేస్తుంటారు. అయితే వారు సొంతంగా వ్యాపారం చేయాలని నిర్ణయించుకుంటారు. దీంతో నాయుడు వారిని వ్యతిరేకించి ఘాటీలను నాశనం చేస్తాడు. దీంతో శీలావతి రెబెల్గా మారి వారిని ఎలా ఎదిరించింది, ఆమె తన ప్రతీకారం ఎలా తీర్చుకుంది అనేది సినిమా కథ. ప్లస్ పాయింట్స్: అనుష్క శెట్టి మరోసారి పవర్ఫుల్ పాత్రలో చాలా ఈజ్గా కనిపించింది. చాలా సీన్స్లో ఆమె నటన, యాక్షన్, ఎమోషన్స్ మెప్పిస్తాయి. విక్రమ్ ప్రభు టాలీవుడ్లో మంచి ఎంట్రీ ఇచ్చాడు. అతని పాత్ర నిడివి తక్కువ ఉన్నా మెప్పిస్తాడు. అనుష్కతో అతడి సీన్స్ ఆకట్టుకుంటాయి. జగపతి బాబు సినిమా కథని ముందుకు తీసుకెళ్లే పాత్రలో ఆకట్టుకున్నాడు. తనదైన కామెడీ టైమింగ్తో మెప్పిస్తాడు. చైతన్యరావు పాత్ర బాగుంది. మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. మైనస్ పాయింట్స్: ఈ సినిమాలో యాక్షన్, లవ్, రివెంజ్ లాంటి అంశాలు ఉన్నా గ్రిప్పింగ్ స్టోరీలైన్ లేకపోవడం మైనస్. స్క్రీన్ ప్లే చాలా ఫ్లాట్గా సాగుతుంది. దీంతో చాలా సీన్స్ ఆసక్తి క్రియేట్ చేయలేకపోతాయి. సెకండ్ హాఫ్లో ఎమోషన్ ఇంకా బెటర్గా ఉండాల్సింది. వీక్ రైటింగ్ కారణంగా అది వర్కౌట్ కాలేదు. చాలా పాత్రలు అండర్ డెవలప్గా ఉన్నట్లు అనిపిస్తాయి. అనుష్క శెట్టి, రవీంద్ర విజయ్ల పాత్రలు కూడా ఇంకా బలంగా రాసుకోవాల్సింది. వారికి సరైన ఎలివేషన్స్ పడలేదు అని ప్రేక్షకులు ఫీల్ అవుతారు. ఓవరాల్గా చూస్తే ఘాటి ఒక రివెంజ్ డ్రామాగా కొంతవరకు ఆకట్టుకుంది. Anushka Shetty intense performance, Vikram Prabhu decent నటన మెప్పిస్తాయి. కథలో బలం లేకపోవడం, డల్ ఎగ్జిక్యూషన్, కొన్ని పాత్రల డిజైన్ ఆకట్టుకోకపోవడం మైనస్. రివెంజ్ డ్రామాలు ఇష్టపడే వారు ఈ సినిమాను తక్కువ అంచనాలతో చూడటం బెటర్. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 2/8.